Prabhas జాతకం అంటూ వేణుస్వామి చెప్పే విషయాలు ఎక్కువ వైరల్ అవుతూ ఉంటాయి. ఫేమస్ సెలబ్రిటీల గురించి వేణుస్వామి కొన్ని విషయాలు చెబుతూ ఉంటాడు. అందులో కొన్ని జరుగుతాయి. నాగ చైతన్య సమంత పెళ్లి టైంలోనే వారికి విడాకులు అవుతాయని చెప్పాడు. వారి జాతకం బాగాలేదని, దోషాలు ఉన్నాయని, వారికి విడాకులు అవుతాయని ముందే చెప్పేశాడు. తీరా చూస్తే ఓ 4 ఏళ్లకు వేణుస్వామి చెప్పిందే నిజమైంది. రష్మిక జాతకం కూడా బాగాలేదని ప్రత్యేక పూజలు చేశారని, పాత బాయ్ ఫ్రెండ్ తో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పానని, ఆ తరువాత ఎలా ఎదిగిందో అందరికీ తెలిసిందే కదా అని వేణుస్వామి ఇలా సెలబ్రిటీల గురించి మాట్లాడుతూ ఉంటాడు. అలా ప్రభాస్ గురించి సైతం వేణుస్వామి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. ప్రభాస్ కెరియర్ ఖతమని, ఇక సినిమాలు ఆడవు అని అన్నాడు. ప్రభాస్ కు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయని కూడా చెప్పాడు. సలార్ రిలీజ్ తరువాత వేణుస్వామిని అందరూ తిట్టుకున్నారు. ప్రభాస్ సినిమాలు హిట్ అవ్వవు అని అన్నారుగా, మరిదేంటి అంటూ నిలదీశారు. ఇలా వేణుస్వామి ఇష్టమొచ్చినట్లుగా చెప్పే జాతకాలపై నెటిజన్లు అభ్యంతరకరం వ్యక్తం చేస్తూ ఉంటారు. తాజాగా కృష్ణంరాజు గారి భార్య శ్యామలాదేవి ఈ వార్తలను, ఆ వేణుస్వామి చెప్పే జాతకాలను తోసిపుచ్చారు. ప్రభాస్ జాతకం వాళ్ళ అమ్మకి మాత్రమే తెలుసు, మాకు కూడా తెలీదు. అలాంటి వేణుస్వామికి ఎలా తెలుస్తుంది? ఆయన చెప్పేది అంతా అవాస్తవమే. ఆయన చెప్పే మాటలు మాకు బాధను కలిగిస్తున్నాయి. ఎవరు కూడా వాటిని నమ్మాల్సిన పని లేదు అని శ్యామలాదేవి అన్నారు. కృష్ణంరాజు గారి జయంతి సందర్భంగా మొగల్తూరులో వైద్య శిబిరం ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో శ్యామలాదేవి మీడియా ముందుకు వచ్చి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.